బాలాపూర్ మండపం దగ్గర ఉన్న ఆ స్థల పురాణంలో మహిమ ఉంది. మా ఫాదర్ ఏమవుతుండో అని అనుకున్నా, వన్ డే రికవర్ ఆ వినాయకుని ఆశీర్వాదం. లడ్డూ తీసుకున్న తర్వాత పిల్లలు కానీ నేను కానీ పిల్లలు స్టడీలో కూడా ఫాస్ట్ అయ్యారు. సో మరొకసారి దక్కించుకొని రికార్డ్ బ్రేక్ చేద్దామని నాకు కూడా అంచనాలు ఉన్నాయి. ఈసారి వస్తే ఆ ప్రసాదం మాత్రం ఎవ్రీ డోర్కి పోతే నాకు సంతోషం.
దాసరి దానాద్రి తుర్కయంజాల్ 27 లక్షల రూపాయలు మూడోసారి.
Welcome back to Bhakthi TV. హైదరాబాద్లో గణేష నవరాత్రుల శోభ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గణేష నవరాత్రులు చివరి దశకు చేరుకునేసరికి హైదరాబాద్ నగర వాసులు అలాగే ప్రపంచంలో ఉన్న గణేష భక్తుల దృష్టంతా ప్రత్యేకించి ఒక మండపం పైన పడుతుంది. అదే బాలాపూర్ గణేష్ మండపం. బాలాపూర్ గణేష్, బాలాపూర్ లడ్డు గురించి ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గణేష నవరాత్రుల్లోని చివరి రోజైన 11వ రోజున నిమజ్జనానికి ముందు బాలాపూర్ గణేష్ లడ్డు వేలాన్ని వేస్తారు. గత ఏడాది 2023లో ఈ లడ్డూను అత్యధిక ధరకు కొన్నారు దాసరి దయానంద్ రెడ్డి గారు. ప్రస్తుతం దయానంద్ రెడ్డి గారితో ఉన్నాం. గత ఏడాది లడ్డు ఆక్షన్ అనుభవాలు, లడ్డు కొన్న తర్వాత ఆయన జీవితంలో జరిగిన మార్పుల గురించి ఆయన్ని అడిగి తెలుసుకుందాం రండి. బాలాపూర్ లడ్డు కొంటే 1994 నుంచి చరిత్ర చూస్తే ప్రతి ఒక్కరికి లక్ ఫేవర్ చేస్తుంది అంటారు. అది వ్యవసాయం కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఏదైనా సరే. సో మీకు 2023లో కొన్నారు మీరు 20 లక్షలకు. కొన్నక ముందు ఎలా ఉంది, కొన్న తర్వాత అంటే మీ పర్సనల్గా ఎలా ఉందండి?
నేను అదే అంటున్నా కదా, అక్కడ వాళ్ళ ప్రేమ మనం అక్కడ వాళ్ళ లిస్ట్ ఉంటుంది కదా, బాలాపూర్లో 1994 నుంచి 2023 వరకు కొన్న వాళ్ళంతా లిస్ట్ ఉంటుంది. 1994లో కొలన్ మోహన్ రెడ్డి అని అతను 450 రూపాయల నుంచి తీసుకున్నాడు. ఆ 450 నుంచి తీసుకుని సెకండ్ టైం కూడా ఆయనే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అతనికి మంచి జరుగుతుంది కాబట్టి ఆ బాలాపూర్ లడ్డు ఆ నోట ఈ నోట మీడియా కంటే ముందే పబ్లిక్ మొత్తం అది యావత్ భారతదేశం అంతా పాకపోయింది. కొలన్ మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి 7 టైమ్స్ ఏమో తీసుకున్నాడు. ఆ 7 టైమ్స్ తీసుకొని కూడా అతను పొలంలో తనకు తోచినట్టు అతను ఏం చేశాడో అతను కలిసి వచ్చింది. సరే ఆయన ఇంప్రెస్ తీసుకొని తర్వాత అందరు ట్రాక్ రికార్డ్ చూసుకున్నా, అందరు అద్భుతంగా ఉన్నారు. నేను ఎందుకు ఉన్నదని చెప్పి నేను తీసుకున్నా, నాకు వచ్చింది. నేను so happy. First of all ఏం జరిగిందంటే మనం ఏం చెప్పలేం, కానీ ఆత్మతృప్తి, మనశ్శాంతి, మనం కోరుకున్నది దక్కింది. సో మనశ్శాంతి కంటే మించింది అయితే లేదు నా దృష్టిలో. మనశ్శాంతి ఉంటే డబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. మన తృప్తి లేనప్పుడు నువ్వు కోట్లు ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఏం పని చేయదు. కాబట్టి లడ్డూ తీసుకున్న తర్వాత పిల్లలు కానీ నేను కానీ పిల్లలు స్టడీలో కూడా ఫాస్ట్ అయ్యారు
సో ఆ డిఫరెన్స్ అనేది మీకు కనిపించింది ఈ ఒక సంవత్సర కాలంలోనే స్వామివారి అనుగ్రహం ఉన్నట్టు మీకు అనిపించిందే?
100%. అంటే కొన్ని జరిగేటివి ఇప్పుడు మా ఫాదరు ఏమవుతుందో అని అనుకున్నా. వన్ డే రికవర్ అయ్యాడు. ఆ వినాయకుని ఆశీర్వాదం. హార్ట్ స్ట్రోక్ ఉండే ఇంత ముందుకు 10 years back అది చేసాం. మొన్న హాస్పిటల్ ఇమీడియట్ నేను ఎన్నడూ బయటికి వెళ్ళేటోని ఆ రోజు బయటికి వెళ్ళలే. సడన్గా దేవుడు ఇంటికాడ ఆపినట్టు సడన్గా ఇదయ్యిండు. నెక్స్ట్ నాకు కూడా ఫీవర్ ఉండే, ధన్మని తీసుకెళ్ళాను. డాక్టర్ వన్ డేలోనే రికవర్ అయ్యాడు. వెంటిలేటర్ పోయే పరిస్థితి ఉన్నా కూడా రికవర్ అయ్యాడంటే ఆ భగవంతుని ఆశీర్వాదమే కదా, ఇంక ఇంతకంటే మించి ఏముంటుంది. So happy.
So మీరు కొన్నది 27 లక్షలకు, అంతకు ముందు ఏడాదితో పోలిస్తే 3 లక్షలు సుమారుగా ఎక్కువ పెట్టుకున్నారు. సో ఈ ఏడాది ఎంతకు వెళ్తుందని అనుకుంటున్నారు?
అక్కడున్న అంచనాల ప్రకారం అయితే 30 లక్షల రూపాయల వరకు పోవచ్చు అని ఒక అంచనాలు మాత్రం బలంగా ఉన్నాయి. మీకు కూడా వినికిడి ఉండొచ్చు, 30 లక్షల వరకు అక్కడ పోతుందని నాకున్న సంవత్సరం ప్రకారం. నేను కూడా ఈసారి వేలంపాటలో మళ్ళీ ఉంటున్నాను.
అయితే మీరు ఉంటున్నారు అన్న సంగతి మాకు తెలుస్తుంది, కానీ బయట ఒక రూమర్ వినిపిస్తుందండి, ఈసారి కూడా దాసరి దయానంద రెడ్డి గారు ఎంతైనా సరే వెనుకాడకుండా కొనబోతున్నారు అనేది ఒక రూమర్ చాలా గట్టిగా వినిపిస్తుంది. దీని గురించి అది మీ దాకా వచ్చిందా, ఏమంటారు?
ఉండొచ్చు అంటే ప్రతి మీడియా ఛానల్లో చెప్తున్నాను కదా, నేను కూడా ఈసారి మళ్ళీ మరొకసారి లడ్డు వేలంపాటలో ఉంటున్నాను, ముందంజలో ఉంటున్నాను అని నా వరకు నేను చెప్పగలుగుతా. నాకు మంచి జరుగుతుంది కాబట్టి, మంచి జరిగింది కాబట్టి నేను ఉంటా అంటున్నాను. నాకు మంచి జరగలేనప్పుడు నేను ఎందుకు లడ్డు వేలంపాటలో పాల్గొంటా? సో మరొకసారి దక్కించుకొని రికార్డ్ బ్రేక్ చేద్దామని నాకు కూడా అంచనాలు ఉన్నాయి.
అయితే మేము రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్లో బాలాపూర్ చరిత్ర గురించి ఒక పోస్ట్ పెట్టాం. ఈసారి ఎంత వెళ్ళబోతుందని మీరు అనుకుంటున్నారని భక్తులను అడిగితే 35-40 అని ఒక అంకెల్ అనేది భక్తుల వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. సో ఎంతైనా సరే దక్కించుకునే ప్రయత్నం చేస్తారా?
పర్వాలేదు, అక్కడ ఒక కండిషన్ అనేది ఉంటుంది, వాళ్ళు ఒక సిస్టంగా ఫాలో అవుతారు అక్కడ. సరే భక్తులు మనం కోటి రూపాయలు అంటాం, 50 లక్షలు అంటాం, అది మనోభావాలు. కానీ ఆ టైంలో ఆ నిమిషంలో ఏమైనా జరిగిపోతుంది, దాన్ని మనం ఎవరు అంచనా వేయలేవు. ఎగ్జిట్ పోల్స్ వేరు, వచ్చిన రిజల్ట్స్ వేరు ఉంటాయి.
సో ఖచ్చితంగా అయితే కొనాలన్న సంకల్పంతోనే ఉన్నారు.
సంకల్పం బలంగా ఉంటేనే కదా మనం ఇక్కడ వరకు వచ్చే సంకల్పంతో దక్కాలని మీరు కూడా భగవంతుని వినాయకుని కోరుకోండి.
కొన్ని మండపాల్లో, కొన్ని ప్రదేశాల్లో స్వామి మహిమ ఉంటుంది, ఆ పవర్ ఉంటుంది అని కొంతమంది బలంగా నమ్ముతారు, ఎస్పెషల్లీ గణేష నవరాత్రుల సమయంలో. సో బాలాపూర్ గణేష్ గురించి, ఆ మండపం గురించి, అంటే మీ జీవితంలో జరిగిన ఏదన్నా ఒక మర్చిపోలేని మెమరబుల్ ఇన్సిడెంట్స్ కానీ అలాంటివి ఉంటే చెప్తారా భక్తుల కోసం?
నేను bhakthi TV ద్వారా యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కానీ భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెబుతున్నా, బాలాపూర్ మండపం దగ్గర ఉన్న స్థల పురాణం చాలా పవిత్రమైనది. ఎందుకంటే అది మరి అక్కడ పూర్వకాలంలో ఏముందో ఆ మరుభూమిలో నాకు తెలియదు, కానీ అక్కడ మహిమ ఉంది. నేను ప్రతి ఒక్క భారతీయులకు అందరికీ చెప్తున్నా, ప్రతి కుల మతాలకు అతీతంగా వచ్చి బాలాపూర్ మండపంలో ఉన్న వినాయకుని దర్శించుకోండి. అక్కడ స్థల పురాణంలో చాలా మహిమ ఉంది. మీరు ఈ ఏడాది వీలు కాకుండా మళ్ళీ ఏడాదైనా టైం సెట్ చేసుకొని వచ్చి ఆ బాలాపూర్ వినాయకుని దర్శించుకోండి. ఎందుకంటే అక్కడ దర్శించుకున్న ప్రతి వాళ్ళకు పాపపుణ్యాలు అనుకోండి, మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. నేను వ్యక్తిగతంగా చెప్తున్నాను, నాకు అనుభవంలో చెప్తున్నాను. అక్కడ ఉన్న స్థల పురాణం, బాలాపూర్ మండపం దగ్గర ఉన్న ఆ స్థల పురాణంలో మహిమ ఉంది. సో bhakthi TV ద్వారా ప్రతి భక్తుడు వచ్చి బాలాపూర్ వినాయకుని దర్శించుకోండి. మీరు నేను అనుభవపూర్తిగా చెప్తా, మీరు దర్శించుకున్న తర్వాత మీకు తెలుస్తుంది బాలాపూర్ లడ్డును.
సో 27 లక్షల అమౌంట్ డిపాజిట్ చేయాలి గత ఏడాది బిడ్డింగ్ ప్రైస్ డిపాజిట్ చేయాలనే కొత్త రూల్ కమిటీ వారు పెట్టారు, బాలాపూర్ ఉత్సవ కమిటీ వారు. సో మీరు 27 లక్షలు ఆల్రెడీ డిపాజిట్ చేశారా సార్?
ఇప్పుడు మా ఫాదర్ హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి నేను ఇంకా అక్కడ వరకు వెళ్ళలేను. ఇంకా మంగళవారం వరకు టైం ఉంది కదా, మండే రోజు వరకు టైం ఉంది. ఆ లోపు 16th లోపు బై నేను ప్రజెంట్గా అదే సిచ్యువేషన్లో ఉన్నాను, డిపాజిట్ చేయనీకున్నాను. సో నాతో పాటు ఫ్రెండ్స్ కూడా ఫోన్స్ వచ్చాయి, వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేశాను. సో నాకేం స్వార్థం లేదు, వేరే వాళ్ళకు కూడా తీసుకుంటే నేను అత్యంత సంతోషపడే వ్యక్తుల్లో నేను ఒకరు.
సో 94 నుండి చూస్తుంటే ఎక్కువ అత్యధికంగా బాలాపూర్ వాసులే ఎక్కువ కొన్నారు. సో ఈ సమీపంలో ఎక్కువ చూస్తే మీరు ఒకరే బయట మున్సిపాలిటీకి సంబంధించిన లేదంటే బయట గ్రామానికి సంబంధించిన వారు కొన్నారు. సో బాలాపూర్ గ్రామస్తులు మీతో ఎలా ఉంటారండి? అంటే వారికి మీరు కొన్నందుకు, కొన్న తర్వాత వారి నుంచి ఏదన్నా కాంప్లిమెంట్స్ కానీ లేదంటే అలాంటివి ఏమన్నా వచ్చినాయా?
బాలాపూర్ బేసిక్గా మాకు ఫ్యామిలీ రిలేషన్స్, మా ఫాదర్ సిస్టర్స్ ఇద్దరు బాలాపూర్లోనే ఉంటారు. మేనత్త, మాకు మేనత్తలు అవుతారు, స్వయాన మేనత్తలు అవుతారు. ప్లస్ నాకు బాలాపూర్తోనే అన్యోన్య సంబంధాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి I'm cricket players ఎన్నో ఆడుకుంటుంటాం అక్కడ విలేజ్కు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. సో నేను కూడా అంత మన వాళ్ళు నేను ఎందుకు ప్రయత్నం చేద్దామని చెప్పేసి పోరాడాను. పోరాడడం అంటే దేవుని దగ్గర పోరాడమే లేదు, భక్తితో పోరాడాం. భక్తితో పోరాడు కాబట్టి నాకు అనూహ్యంగా దక్కింది. ఆ దక్కిన ప్రతిఫలం భగవంతుడు, మనము భగవంతుని దీక్షలో భగవంతునికి మనం మంచి చేస్తున్నాం కాబట్టి భగవంతుడు, మనం భగవంతునికి పైసలు పెట్టి కూడా భగవంతుడు కూడా మనకు 2 రూపాయలు ఇస్తాడు కదా. సో ఇంకొకటి మీరు గుర్తించాలి, కనివిని ఎరగని రీతిలో లడ్డు ప్రసాదం పంచింది నేనే అనుకుంటా. అంటే నాకు తెలిసిన వరకు మీ మీడియా పరంగా నాకు వింటున్నా సార్, ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారు సార్, పక్క వాళ్ళకు కూడా ఇవ్వరు అది అన్నారు కదా. నేను దాన్ని విరుద్ధంగా చేశాను. సరే మనము పంట పొలాలలో వేయచ్చు, ఇప్పుడు లడ్డు తీసుకొచ్చా తేయలేం కదండి, ఏదో కొద్దిగా ప్రసాదం అంటే 2 వేసినా ప్రసాదం ఉంటుంది, ఏది వేసినా ప్రసాదం ఉంటుంది. సో నేను 3 నాకు తెలిసి దాదాపు నాకు తెలిసిన ప్రతి వాళ్ళకు కానీ బయటి వాళ్ళకు కానీ ఇదే మీడియా సమక్షంలో ఇక్కడి నుంచి ర్యాలీ తీసుకెళ్ళి వినాయకుని వరసిద్ధి వినాయకుడి టెంపుల్లో మంచి ప్యాకింగ్ చేసి అరౌండ్ 3000 పీపుల్స్కి పైన చేరిందని నేను అనుకుంటున్నా. ఆ లడ్డు ప్రసాదం ప్రతి ఒక్కరు నన్ను ఎంత అభినందించారు. లడ్డు అనేది ఇంట్లో పెట్టుకుని దాచుకుంటారని విన్నాం కానీ నువ్వేంది ఇంతమంది మంచిగా అంటే, అరే భక్తు ప్రసాదం అనేది ప్రతి ఒక్కరి తింటేనే మనకు ఆత్మతృప్తి. ఈరోజు అందరు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంత మంచిగా ఉన్నా ఆ ప్రసాదం వల్ల.
2024లో రేపు రాబోయే ఆక్షన్లో మీరు కైవసం చేసుకుంటే ఈ ఏడాది కూడా అలానే పంచే కార్యక్రమం ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఆ భగవంతుడు అదే కదా పంచాం కాబట్టి మళ్ళీ నాకు ఇస్తుండొచ్చు. అరే వీని దగ్గర స్వార్థం లేదు, ప్రసాదం అంటే ప్రసాదం లేక 10 మందికి పెట్టాడు, ఆ 10 మందికి పెట్టేవానికి ఇస్తే పుణ్యం వస్తుంది. అరే ప్రసాదం అనేది ఇప్పుడు Balapur Laddu అంటే ఎట్లా అయిపోయిందంటే, అరే మా ఇంట్లోనే ఉంచుకోవాలి, మా ఫ్యామిలీస్కే ఇవ్వాలని, అది కాదు కదా. ప్రతి నిరుపేదకు, లేని వాళ్ళకు, మంచి వాళ్ళకు. ఇప్పుడు లడ్డు కొన్నంత మాత్రాన మనం ఏదో అది కాదు. ఆ ప్రసాదం పేదవాళ్ళకు చేరితే, ఆ పేదవాళ్ళు తింటే, ఆ పేదవారి ఆశీర్వాదంతో మనం డెవలప్ అవుతాం. భగవంతుడు మనకు ఆ రూపంలో, ఆ ప్రసాదం పంచిన రూపంలో నాకు భగవంతుడు కనిపించాడు కాబట్టి మళ్ళీ ఒకసారి ఇస్తాడని ఆశిస్తున్నాను.
సో దయానంద్ రెడ్డి గారు కొంటారు అని చెప్పి బయట నేను చెప్పినట్టుగా ఊహాగానాలు మీరు. సో ఇది మీకు ఏమన్నా ప్రెషర్లా అనిపిస్తుందా, లేదంటే అంటే ఈ ప్రెషర్తో ఏదన్నా ఖచ్చితంగా కొనాలి అనే ప్రెస్టేజ్ ఫీలింగ్ లాగా అట్లా ఏమన్నా వస్తుందా, లేదంటే స్వామి మీద భక్తి మాత్రమే మీ మైండ్లో ఉందా?
స్వార్థం ఉంటే ప్రసాదం పంచకపోతుండండి. మీరు వేసిన క్వశ్చన్కు స్వార్థం ఉంటే ప్రసాదం నా ఇంట్లో పెట్టుకుంటా, నా ఇంట్లో పెట్టుకొని నా పొలంలో అది చేస్తా.
ఎగ్జాక్ట్లీ.
ప్రసాదం పంచుతున్నా కాబట్టే కదా మీ అందరి దృష్టిలో మళ్ళా దయానంద్ రెడ్డి అనే మనిషే ఫోకస్ కనిపిస్తుంటే ఆ భగవంతుడు మీ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తుండు కదా. అతనికి ఇస్తే బాగుండు, ఇంకా ఎంతో మంది పేదవాళ్ళు తింటారు. బాలాపూర్ లడ్డు అనేది చాలా కాస్ట్లీ అనుకుంటారు, మన దాకా రాదని అనుకుంటారు. ఈరోజు నాకు తెలిసి దుబాయ్ దాకా వెళ్ళిందండి, ఫ్రెండ్స్కు అక్కడ వరకు వెళ్ళింది. ఇప్పుడు కూడా ఫోన్ చేసి మెసేజ్ పెడుతున్నారు. వన్స్ అగైన్ భగవంతుని కోరుకుంటున్నాము, ఈ దయానంద్ రెడ్డికి ఇస్తే ఇంకొక వేల మందికి ఈ ప్రసాదం డోర్ టు డోర్ పోతుంది. నిస్వార్థంగా, స్వార్థం లేకుండా ప్రతి ఒక్క పేదవాడు 90 ఈసారి వస్తే ఇంకెంతమందికి పోతుందని నేను చెప్పలేను. ఆ ప్రసాదం మాత్రం ఎవ్రీ డోర్కి పోతే నాకు సంతోషం.
సో 27 లక్షలు పెట్టి లడ్డు కొన్నారు, చాలా పెద్ద అమౌంట్. ఈ ఏడాది కూడా ఇంకా ఎక్కువ పలుకుతుంది డెఫినెట్గా. సో ఈ లడ్డు వేలంపాట దీనికి పక్కన పెట్టి ఏదన్నా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తారా సార్ మీరు?
స్వచ్ఛంద సంస్థలనే యాక్టివ్ పర్సన్. ఇప్పుడు ఆల్రెడీ మాది మెగా లెజెండ్స్ అని సోషల్ ఆర్గనైజేషన్ 2 ఉమ్మడి రాష్ట్రాలలో ఉంది. ఆ మెగా లెజెండ్స్లో రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ ఉంది సోషల్ ఆర్గనైజేషన్లో. మహిళల కుట్టు మిషన్లు, లేని వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడము, ప్లస్ ఎన్నో రకాలుగా ఉన్నాయి. కొన్ని పిల్లలకు చదివించడము. అంటే చేసింది చెప్తే పుణ్యం రాదని నాదొక బల సంకల్పం. ఇంటి వరకు కూడా తెలియదు, మీరు అడిగారు కాబట్టి చెబుతున్నా. ఎట్లా సాయం చేస్తున్నా చెప్పలేను. సో నా వల్ల నా ఆత్మతృప్తి ఏంది, ఎంతోమంది కొంతమందికి చదువుకు సాయం చేస్తున్నా, కొంతమందికి సరే కొన్ని సహాయాలు చెప్పేటివి కావు, అన్ని రకాలుగా చేస్తున్నా కూడా ఆ వినాయకుడు నాకు ఆశీర్వాదం ఇచ్చి ఆ లడ్డు నాకు పంపించారు. కానీ ఆ భగవంతునికి నాకే తెలుసు. సో నాకు మళ్ళీ కూడా వాళ్ళ ఆశీర్వాదంతో లడ్డు రావాలని వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేస్తున్నారు.
దయానంద్ రెడ్డి గారు, మీరేమో తుర్కాయంజల్లో ఉంటారు, బాలాపూర్ ఏమో ఇక్కడికి కొంచెం దూర దూర ప్రాంతం. అంటే ఇక్కడ వాస్తవ్యులు అయి ఉండి బాలాపూర్లో గణేషుని లడ్డు కొనాలని అంటే ఆ ఆసక్తి మీకు ఎలా వచ్చింది సార్?
మీరు అడిగిన దానికి ఆసక్తి అంటే ఇక్కడ మాది తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఇక్కడ మా చిన్న ఒక విలేజ్, పాటిగూడ గ్రామం. ఆ గ్రామంలో కూడా మేము వినాయక చవితి వేడుకలు జరుపుకుంటాం, అద్భుతంగా జరుపుకుంటాం. నేను ఇక్కడ కూడా ఒక 500 రూపీస్ నుంచి కూడా 2 లక్షల చేంజ్ వరకు కూడా ఇక్కడ 9 టైమ్స్ నేనే కొన్నాను లడ్డు కూడా. అదే స్ఫూర్తితోని నేను ఇప్పుడు ప్రపంచం దేశాలలో వినాయకుడు అంటే ఖైరతాబాద్ని మనం చూస్తున్నాం. ఖైరతాబాద్ వినాయకుడికి ఎందుకు అంత ప్రేమ వచ్చిందంటే అక్కడ ఆనవాయితీ నడిచింది కాబట్టి అంత ప్రేమ వచ్చింది. ఇదే బాలాపూర్ అంటే లడ్డు ప్రసాదం. ఆ లడ్డు మహిమానికి గలదు కాబట్టి అందరూ బాలాపూర్ వైపు చూస్తారు కాబట్టి నేను కూడా ఎందుకు చూడొద్దు, మా విలేజ్ లో ఎన్నిసార్లు తీసుకున్నాను, నాకు కూడా బాగా కలిసి వస్తుంది. సరే, సో బాలాపూర్లో కూడా ఎంతో మంది భక్తులు పోటీ పడుతున్నారు, నేను ఎందుకు పోటీ పడొద్దని నేను ఒక ఇన్స్పైర్ అయ్యి నేను కూడా 2022లో బాలాపూర్కు వెళ్ళడం జరిగింది. నేను 2022లో వాళ్ళ గైడ్నెస్ ప్రకారం నేను బాలాపూర్ లడ్డూలో అక్కడ వెళ్ళడం జరిగింది. 2022లో వేలంపాటలో నేను 24,40,000 మధ్యలో ఆగిపోయాను. మరి అక్కడ ఉన్న క్రౌడ్కు ఆ భగవంతుడికి నా వాయిస్ పోయిందా లేదో తెలియదు, అక్కడికి నేను ఆగిపోయాను. సరే, నేను నిరాశ చెందలే కానీ పాల్గొన్నప్పుడు ఎట్లయినా అంతో అంతో ఇది ఉంటుంది. సరే మళ్ళీ ఒక్కసారి చూద్దామని చెప్పి 2023లో పోవాలా వద్దా, పోవాలా వద్దా, పోవాలా వద్దా అని నేను సంసిద్ధంలో ఉన్నా కూడా 2 days before నాకు ఒక అద్భుతంగా ఏదో ఒక ఆవరించినట్టు అయిపోయి 2023లో 2 days before అక్కడ 1 day 2 or 2 daysలో అక్కడ బాలాపూర్కు వెళ్ళడం జరిగింది. నేను 2023లో అద్భుతంగా నిజంగా భగవంతునికి నేను బేసిక్గా వినాయక భక్తుని. ఇక్కడ మా దగ్గర టెంపుల్ ఉంటుంది, వినాయకుని టెంపుల్, మహా మహిమ గల వినాయకుని టెంపుల్, వరసిద్ధి వినాయకుడు. అక్కడ మేము డైలీ వెళ్తుంటాం కాబట్టి ఆ దేవుడు సెకండ్ టైంలో 2020 27 లక్షల రూపాయలకు అనూహ్యంగా, అంటే నేను ఊహించుకోలే, నాకు వరించడం జరిగింది.
బాలాపూర్ ఉత్సవ కమిటీ గత 30 ఏళ్ల నుండి చేస్తున్నారు నిర్విరామంగా ప్రతి గణపతి నవరాత్రికి. ఉత్సవ కమిటీ గురించి ఏమన్నా చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్సవ సమితి, బాలాపూర్ ఉత్సవ సమితి చాలా వెరీ ఆర్గనైజేషన్. ఎంత ఆర్గనైజేషన్ అంటే వాళ్ళ సిస్టమేటిక్ ఉంది కాబట్టి ఈరోజు ఆ బాలాపూర్ ఆ స్థాయికి వచ్చింది. ఆ లడ్డు ప్రసాదం అక్కడ ఉత్సవ సమితి ప్రెసిడెంట్ కల్లా నిరంజన్ రెడ్డి గారు వెరీ సిస్టమేటిక్. అక్కడ సీనా అని ఉంటాడు, ఆర్గనైజేషన్స్ వాళ్ళు వాళ్ళ సిస్టమేటిక్ కానీ వాళ్ళ అక్కడ ఉన్న ఆర్గనైజేషన్ కానీ వెరీ ఒకటే సిస్టమేటిక్. అంత వేల మందిని వాళ్ళు ఈరోజు అంత సంలాయిస్తున్నారు అంటే అక్కడ చిన్న మీరు చూడండి, ఒక అవాంఛనీయ సంఘటన జరిగిందా, తోపులాట జరిగిందా? జరగదు. అక్కడ ఆ మహిమ ఉంది. వాళ్ళ ఆర్గనైజేషన్కి నేనైతే సల్యూట్ అబ్బా. వాళ్ళ ఆర్గనైజేషను, వాళ్ళ డిసిప్లిను, వాళ్ళ చాలా వాళ్ళకు చెప్పలేని ఇది నేను అంత. సో వాళ్ళకు బాలాపూర్ ఆర్గనైజేషన్కి హ్యాట్సప్ ఈ దయానంద రెడ్డి తరఫు నుంచి. మరొకసారి లడ్డు కూడా రావాలని మీ భక్తి ఛానల్ నుంచి కూడా నన్ను మీరు కోరుకోండి. దయచేసి భక్తులకు ఇంకొక విన్నపం కూడా ఇస్తున్నాను. వచ్చే ప్రతి భక్తుడు ఫస్ట్ వచ్చి ఆ భగవంతుని మీద లోనికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత మీ సెల్ఫీలతో ఏమైనా ఫోటోలు ఉంటే తీసుకోండి. దయచేసి వచ్చేటప్పుడే మీ సెల్ఫీలతో ఫోన్తో వచ్చి ఆ సెల్ఫీల గొడవలనే పడిపోయి భగవంతుని మర్చిపోతున్నారు. సో అదొక్కటి మానుకొని మీరు ఎంట్రన్స్ లైన్లో వచ్చి ఆ బాలాపూర్ వినాయకుని దర్శించుకున్న తర్వాత మిగతా కార్యక్రమాలు పెట్టుకోండి. ఎందుకంటే భక్తి కంటే ఎక్కువ ముందు మీరు బయటనే మీరు ఇదైపోతున్నారు కాబట్టి సో డైరెక్ట్ వచ్చి ఆ భగవంతుని దర్శించుకొని ఆ లడ్డు ప్రసాదం కూడా దర్శించుకొని ఆ స్థల పురాణంలో మీరు అడుగు పెట్టండి. మీకు కోరిన కోరికలు నెరవేరుతాయని నేను భక్తి ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భక్తులు.
ఇదండి దయానంద్ రెడ్డి గారు గత ఏడాది కొన్నట్టే ఈ ఏడాది కూడా ఆ లడ్డు కైవసం చేసుకోవడానికి బలమైన సంకల్పంతో ఉన్నారు. అయితే ఆయనకి లడ్డు కొనక ముందు తర్వాత ఆయన జీవితంలో మంచి మార్పు కనిపించి ఆయనకు మానసిక ప్రశాంతత అనేది స్వామి ప్రసాదించారని ఆయన బలంగా నమ్ముతున్నారు. సో ఈ ఏడాది ఆక్షన్ గురించి కూడా తప్పకుండా వేచి చూద్దాం. దయానంద రెడ్డి గారి కైవసం చేసుకుంటారా లేదో చూద్దాం. Balapur laddu auction live updates అన్ని భక్తి టీవీలో వీక్షించండి. బాలాపూర్ గణేశుని దర్శనం సెప్టెంబర్ 16వ తేదీ రాత్రి వరకు ఉంటుంది. 17వ తేదీన లడ్డు వేలంపాట అనంతరం నిమజ్జనం. ఈ ఏడాది స్వామివారి మండపం అయోధ్య రామ మందిరంతో అద్భుతంగా ఉంది. మండపంలోకి ఎంటర్ అయిన వెంటనే అయోధ్య రాముని విగ్రహ దర్శనం చాలా బాగుంటుంది. ఆ తరువాత ప్రధాన మండపంలో బాలాపూర్ గణేశుని దర్శనం చాలా బాగుంటుంది. ఈ మండపం సెట్, ఇంటీరియర్ డెకరేషన్ చాలా లావిష్ గా విద్యుత్ దీపాలతో చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రాంగణంలో ఇప్పటి వరకు వేలంపాటలో బాలాపూర్ లడ్డూను కైవసం చేసుకున్న వాళ్ళ లిస్ట్ ఉంటుంది. ఈ లిస్ట్ లో కొన్న అమౌంట్ డీటెయిల్స్ కూడా క్లియర్ గా ఉంటాయి. వేలంపాట ద్వారా బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీకి వచ్చిన డబ్బును ఏ కార్యక్రమాలకు ఖర్చు చేశారో అంకెలతో సహా చాలా ట్రాన్స్పరెంట్ గా ఈ బ్యానర్లో మెన్షన్ చేశారు. ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది కాబట్టి దర్శించుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా దర్శించుకోండి. 1994 నుంచి ఈ ఏడాది వరకు Balapur Laddu history గురించి ఒక డీటెయిల్ బ్లాగ్ కొన్ని రోజుల క్రితమే భక్తి టీవీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాం. ఆ వీడియో చూస్తే బాలాపూర్ లడ్డు వేలం గురించి క్లియర్ గా అర్థమవుతుంది. తప్పకుండా చూడండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అలాగే గణేష భక్తులకు షేర్ చేయండి.